MVL Yuvajyothi శ్రోతలకు నమస్సులు. కిందటిసారి సరదాగా మా బుడుగు రాసిన ఓ బుడుగు కథ విన్నారు కదూ. మా కుటుంబంలోకి వచ్చిన ఓ బుడుగు కోసం శైశవం కేశవం అని చిన్ని కన్నయ్యతో పోలుస్తూ తమ్ముడు రామ్ ప్రసాద్ స్వరంతో సహా రాసి తనే స్వయంగా పాడిన పాట ఈసారి. మన్ను తిన్న చిన్నవాడి నుంచి మోక్షమిచ్చే దేవదేవుని గురించి చిన్ని చిన్ని మాటలతో రాసిన బృందావన వన్నెల వెన్నలాటి పాట మరి విందామా?
మన్ను తిన్న చిన్నవాడు నోరు తెరిచినంతనే లోకమంత కనపడే ఆ యశోదమ్మకు. మన్ను తిన్న చిన్నవాడు నోరు తెరిచినంతనే లోకమంత కనబడే ఆ యశోదమ్మకు. చాలు చాలు ఏమి లీల, చాలదే ఏమి హేళ, కన్నవారే లోకమంతా, కన్నవారే లోకమంతా. ప్రతి అమ్మకు ఇంటింటా కొలువైన అమ్మకు, ఇంటింటా కొలువైన అమ్మకు. చిన్ని చిన్ని చేతులు ముద్దు ముద్దు చేతలు, చిన్ని చిన్ని చేతులు ముద్దు ముద్దు చేతలు, వెన్నెల వన్నెల చిన్నెలు, వేణువైన సమ్మోహన గీతలు, వేణువైన సమ్మోహన గీతలు. లేత లేత పాదాలు సోకినంతనే ఆ విష్ణు పాదమే తాకినంతలే. లేత లేత పాదాలు సోకినంతనే ఆ విష్ణు పాదమే సోకినంతలే. చెంత చేరి చేయి సాచి కౌగిలించెనా, చెంత చేరి చేయి సాచి కౌగిలించెనా, దేవుడే పిలిచి మోక్షమిచ్చినంతలే, దేవుడే పిలిచి మోక్షమిచ్చినంతలే. చిన్ని చిన్ని చేతులు ముద్దు ముద్దు చేతలు, చిన్ని చిన్ని చేతులు ముద్దు ముద్దు చేతలు, వెన్నెల వన్నెల చిన్నెలు, వేణువైన సమ్మోహన గీతలు, వేణువైన సమ్మోహన గీతలు. మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. Thank you.